Hi hello, welcome back to my channel. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో ఏంటంటే సరదాగా హాయ్ హలో బావా,
ఆ!
నన్ను ఫస్ట్ టైం పెళ్లి చూపుల్లో చూసినప్పుడు నీకేమనిపించింది?
ఆ! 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 నాకా? కొంచెం పొట్టిగున్నట్టు అనిపించింది.
పొట్టిగున్న అందంగా ఉన్నాం కదా.
నువ్వా?
లేనా?
ఏ నిజం చెప్పు.
ఏ నిజంగానే అందంగా ఉన్నా చూడండి.
నువ్వా?
మరి అందంగా లేనప్పుడు ఎందుకు చేసుకున్నావు బావా?
అందంగా అయితావని పెళ్లి చేసుకున్నా నేను.
అందంగా కాలేదా?
అది నీకే తెలవాలి. నిజం చెప్పే. నీ నీ గుండె మీద చేసుకొని చెప్పే.
నేను అందంగానే ఉన్నా.
ఏ నా నా పిల్లల కన్నా అందంగా ఉన్నావు.
నేను మాట్లాడుతుంటా చూడండి ఇలా వచ్చింది.
హ్మ్.
అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏమైనా ఉన్నాయా బావా?
నీకా? ఉన్నది. రోగం.
ఏం రోగం ఉన్నదని నేను అంత పుష్టిగా ఉన్నా నేను.
ఏ నువ్వు గోల్డే.
ఇది గోల్డ్ అంటే గుర్తుకొచ్చింది బావా, బంగారు గాజులు ఎప్పుడు చేయిస్తావు చెప్పు?
ఆ! నీ చెయ్యియ్యే సప్పుడేక.
అంటే చెయ్యిద్దా చేయించరా ఏంది?
నీ చెయ్యి ఆ సైజ్ తీసుకొని వస్తా. చెయ్యి సైజ్ ఎంత, గోటు సైజ్ ఎంత అని తీసుకొని
గాజు తీసుకోపో, ఏమైతుంది?
గాజు ఎందుకే చెయ్యి? ఆహా! గాజు. ఇక్కడ జ్యువెలర్స్ షాప్‌లో మంచిగుంటది.
అవునా?
నాకు తెలిసి ఆమె గాజు, నీ గాజు ఒకటే అనుకుంటాను.
చంపేస్తాయేమనుకున్నావు.
అరే నేను అనుకున్నానే. నేను నేను వెళ్ళి చూసిన్నా? ఆ! మరి?
ఇంకా
నేను
బావా, నేను బాగా అందంగా ఉన్నా అన్నావు, బంగారం అన్నావు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
నేను నీకు దొరకకపోతే ఇంకెవరైనా దొరుకుతురా?
హ్మ్. <chuckles> నీకంటే జేజమ్మ మంచి అందగత్తె.
బావా, నేను చేసే వంటలు నీకు నచ్చుతున్నాయా?
హ్మ్. నీ మొఖం నువ్వెక్కడైతే ఊకే వంటింట్లో నేనే ఉంటా కాదే పిచ్చిదానా. <chuckles>
ఏ అలా చెప్పకు.